శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః. గురుస్తుతి శంకరుల వారు చేసిన సర్గస్థితి ప్రళయహేతుమచింత్యశక్తిం విశ్వేశ్వరం విదిత విశ్వమనంతమూర్తిం నిర్ముక్తబంధనమపార సుఖాంబురాశిం శ్రీవల్లభం విమలబోధఘనం నమామి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం శంకరాచార్యులు రచించిన వాక్యవృత్తిలోని శిష్యుడు అడిగిన దానికి గురువుగారు సమాధానం చెప్తున్నారన్నమాట. శిష్యుడు ఏమడిగారో మనం నాలుగవ వాక్యంలోని చెప్పుకున్నాం. కో జీవా కా పరశ్చాత్మ తాదాత్మ్యం వా కథంతయో తత్వమస్యాది వాక్యం వా కథం తత్ ప్రతిపాదయేత్ అన్నారు. అంటే దాని గురించి, అంటే తత్వమసి అది ఎలాగా నాకు అర్థమవుతుందో దాన్ని కొంచెం వివరించి చెప్పమని అడిగారనమాట. అప్పుడు గురువుగారు చెప్తున్నారు, అత్ర భ్రూమా సమాధానం కోన్యో జీవస్త్వమేవ హి యస్త్వం పృచ్ఛసి మాం కోహం బ్రహ్మైవాసిన సంశయ అన్నారు. మళ్ళీ ఇంకొకసారి, అత్ర భూమా సమాధానం కోన్యో జీవస్త్వమేవ హి యస్త్వం, యస్వం అంటే నీవే అని, యస్త్వం పృచ్ఛసి మాం కోహం బ్రహ్మైవాసిన సంశయ అంటే గురువు చెప్తున్నారు, నీ ప్రశ్నకు జవాబు ఇస్తాను. నేనెవరు అని నన్ను అడుగుతున్నా నువ్వే జీవాత్మవు, ఆ జీవాత్మే బ్రహ్మం, ఇందులో ఎంత మాత్రము సందేహము లేదు. అంటే ఏ ప్రశ్న అయితే నువ్వు నన్ను వేస్తున్నావో, నేను ఎవరు అని నువ్వు అడుగుతున్నావు కదా, నేనెవరు అని అడుగుతున్న నువ్వే ఆ బ్రహ్మానివి అని స్పష్టంగా ఇక్కడ చెప్తున్నారు. అయితే ఇక్కడ శిష్యుని సందేహం ఉండి దాన్ని వెంటనే తెలుసుకోవాలనే ఆతృత పట్టుదల ఉండే ఆ ఆతృత వలన అంతరంగంలో ఒక చిన్న అలజడి కలిగి అశాంతి ఉదయిస్తుంది. అంతరంగంలో వెంటనే విచారించవలసిన అత్యవసర పరిస్థితి తయారవుతుంది. అంటే ఇప్పుడు నువ్వే ఆ పరబ్రహ్మవు అనేసరికి అలజడి ప్రారంభమైంది కదా. ఎవరైనా నువ్వే దేవుడివి అంటే మనం ఎంత తటపటాయిస్తాం కదా, అలా అనమాట. ఈ అలజడిని తొలగిస్తేనే తప్ప ఇంకే విషయము అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. అంటే నేను ఎలాగా బ్రహ్మము? అందుకని ఆ అలజడిని తీయాలి అంటే ఏదో ఒక అవసరం కావాలి కదా, ఎవరో ఒకరు దానికి సమాధానము చెప్పాలి కదా. కాబట్టి గురువు వెంటనే సరే నీ ప్రశ్నకి సమాధానం నేను చెప్తాను అంటే ఆ బ్రహ్మము, ఆ తత్వమసాది నాకు ఎలాగా, అదే నేనే అంటే ఎలా అంటే ఇప్పుడు సమాధానంగా గురువుగారు చెప్తున్నారు. అంటే అనటంలోనే, అంటే ఆ నేనెవరు అని అనటంలోనే శిష్యుని మనస్సును స్థిమితపరుస్తున్నాడు. సమాధానం ఉందని వినగానే ఇంద్రజాలం వలె శిష్యునిలో అలజడి తగ్గి ఉత్సాహం చేటు చూసుకుంటుంది. అంటే ఎప్పుడైనా సరే మనకి సమాధానం దానికి ఉంది అంటే సరే అమ్మయ్యా అని అనుకుంటాం కదా, అలా అనమాట. కొంచెం అలజడి అతనికి తగ్గింది. అలజడి తగ్గగా శాంతించిన మనస్సుతో జవాబును తెలుసుకోవాలన్న ఉత్సాహం నుండి జనించిన శ్రద్ధతో వింటున్న శిష్యునికి జాప్యం లేకుండా నేను సమాధానం చెప్తాను అని నువ్వు గురువుగారు ఇక్కడ ఆయన సందేహాన్ని తీర్చేశాడనమాట. నేను చెప్తాను అని. అంతవరకు గాఢంగా విశ్వసిస్తున్న విషయాలను, అంటే ఇప్పుడు మనం ప్రపంచాన్ని ఇది ఉంది, ఇది సత్యము, దీనిలోనే మనం జీవిస్తున్నాము కదా, అవునా? ఇవన్నీ కూడా అసత్యాలు, మిథ్యగా నిరూపించడం అంత సులభం కాదు. అంటే ఏంటంటే నమ్మశక్యం కాని విషయాలను సత్యమని చెప్పడం, ఇలాంటి పద్ధతులన్నీ శిష్యుని బుద్ధిని దిగ్భ్రాంతిని పొందించి తాత్కాలికంగా, అంటే ఫస్ట్ ఏంటి గురువు ఏం చెప్తారంటే ఇదంతా మిథ్య అని చెప్పేస్తారు, ఇది సత్యము కాదు అంటే. అప్పుడు శిష్యుని బుద్ధి ఏమవుతుంది, ఆలోచనలన్నీ అక్కడ ఆగిపోతాయి. అవునా అని కొంత స్థిమితం ఏర్పడుతుంది. అంటే ఆలోచన పరంపర అక్కడ కొంచెం తగ్గుతుంది, అది తాత్కాలికంగా. అంటే అలా గురువు చేస్తారనమాట. ఇటువంటి విధానాలను వేదాంతం బోధించే గురువులు అవలంబిస్తూనే ఉంటారు. అంటే ఇప్పటి వరకు మనం ఏం చేసాం, బుద్ధితో సర్వము తెలుసుకోవటం సాధ్యమనే శిష్యుని దృఢ విశ్వాసాన్ని సడలించటానికి ఇదే సులభమైన పద్ధతి అంటారు. అంటే మామూలుగా మనం సృష్టిలోని మన బుద్ధితోనే అన్నీ మనం తెలుసుకుంటున్నాము, తెలుసుకోగలము అని అనుకుంటాం. కానీ పరమాత్మ బుద్ధికి ఆవల ఉన్నాడు కదా, అందుకని చెప్పి ఆ విషయాన్ని ఎలా చెప్పాలి, కేవలము బుద్ధితోనే అన్నిటినీ తెలుసుకోవటం సాధ్యమనే విశ్వాసాన్ని విడనాడి బుద్ధిలో గ్రహించేదంతా నిజం కావలసిన అవసరం లేదనే సత్యాన్ని శిష్యుడు గ్రహిస్తాడు. అంటే ఈ వేదాంతమంతా విన్నాక అప్పుడు ఆయనకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. అంటే బుద్ధికి దాటిని కూడా కొన్ని విషయాలు ఉన్నాయి, అవునా? మన బుద్ధితోటి మనం వాటిని అందుకోలేము. అందుకే కదా శాస్త్రజ్ఞులందరూ కూడా ఎంత పరిశోధించినా సరే మనకు బుద్ధికి అందనివి ఇంకా చాలా సృష్టిలో ఉన్నాయి అని. అప్పుడు మాత్రమే శిష్యుడు బుద్ధితో ఏమాత్రమూ సంబంధం లేని ధ్యానాన్ని, నిధిధ్యాసనను సమర్థవంతంగా చెయ్యగలుగుతాడు. అంటే అందుకే అంటారు, ఏమీ ఆలోచించకు. రమణ మహర్షి చెప్తారు కదా, ఊరకే ఉండు అంటారు. అంటే బుద్ధి పని చేస్తున్నంతసేపు పరమాత్మని, అంటే నిన్ను నువ్వు, ఇక్కడ పరమాత్మ అంటే విడిగా లేడు, నిన్ను నువ్వు తెలుసుకోవటము అసాధ్యము. అది చెప్తారన్నమాట. సత్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోవటానికి బుద్ధిని అధిగమించి నిధిధ్యాసనలో నిలవటం కంటే వేరే ఏ మార్గము లేదు. కాబట్టే దానిని గురువులు ఈ విధంగా బోధిస్తుంటారు. మహావాక్యాలు సూచించే స్థితిని స్వానుభవంగా తెలుసుకోవటానికి ఇదొక్కటే మార్గం. ఏమిటి అంటే నువ్వు చూస్తున్నది ఏది కూడా సత్యము కాదు, ఇది అసత్యము. అంటే ఒకప్పుడు ఉండి ఒకప్పుడు ఉండదు కదా. మనం చూస్తూనే ఉన్నాం, ఎంతమందినో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి, కొండలు కరిగిపోతున్నాయి. ఈరోజు పుష్పించిన చిన్న చిగురు వేసింది, రేపొద్దున వృక్షమయ్యి అది పడిపోతుంది. మన తోటి వాళ్లే అందరూ కూడా మనని విడిచి వెళ్ళిపోతున్నారు. ఇదంతా కూడా సత్యము కాదు. కానీ మన జన్మాంతర వాసనలు అది దృఢంగా అయిపోయి ఇది సత్యమే. అది మెల్లిమెల్లిగా మనం తెలుసుకుందాం. మహావాక్యాలను వినటానికి, అర్థం చేసుకోవటానికి బుద్ధి ఉపయోగపడుతుంది. ఎందుకంటే బుద్ధితోటే మనం వాటన్నిటినీ విశ్లేషణ చేసుకోవాలి. గురువు చెప్తున్నా, శాస్త్రాలు చెప్తున్నా ఇవన్నీ కూడా బుద్ధితోటి మనం గ్రహించాలి. గ్రహించిన దానిని నిధిధ్యాసన అంటారు, అవునా? కానీ అవి సూచించే స్థితిలో నిలవడానికి మాత్రము బుద్ధిని విస్మరించక తప్పదు అంటారు. అంటే ఎక్కడో వెతికితే వస్తువులనైతే ఇంద్రియాలతోటి మనం చూడగలం, వినగలం, ఏదైనా చేయగలం, వాటిని సాధించగలం. కానీ ఇంద్రియాలకి పరే అన్నారు కదా. ఇంద్రియాల్ని దాటాలి, మనస్సుని దాటాలి, బుద్ధిని దాటాలి, అప్పుడు కానీ పరమాత్మ దొరకడు. నేనెవరు అనే సందేహం నీలో కలగటంలో నీవు ఆ సందేహాన్ని వ్యక్తం చేస్తున్నావు. అదే అంటారు, ఆ సందేహం ఎక్కడి నుంచి వచ్చింది? నేనెవరు అని ఎవరు ప్రశ్నించారు? దీన్ని ఆలోచించాలి కదా. అలా అడుగుతున్న నువ్వే స్వయంగా బ్రహ్మవి అని ఇక్కడ గురువుగారు చెప్పారన్నమాట.
సరే, గురువు మీద ఉండే అచంచల విశ్వాసంతో, అంటే ఇక్కడ గురువుగారు ఏం చెప్పారు? ప్రశ్న వేస్తున్న నీవే బ్రహ్మవు, ఇందులో ఏమీ సందేహము లేదు అని చెప్పారు. అపార భక్తితో శిష్యుడు తాను సత్యాన్ని విన్నప్పటికీ గ్రహించలేకపోయానని అనుకుంటాడనమాట. అంటే నేనే బ్రహ్మమి అవునా అని మీరు చెప్పారు, కానీ అది నేను దాన్ని ఎలా అంగీకరించాలి అని శిష్యుడికి చాలా సందేహాలు వస్తాయి కదా. అందుకే ఇంకా స్పష్టంగా తెలుసుకోవాలని ధైర్యంగా ప్రశ్నిస్తాడు. శ్రద్ధతో కూడా వింటున్నాడు. నీకంటే వేరుగా జీవుడెక్కడ ఉన్నాడు? నీవే జీవుడు. ఎవరూ తన శరీరాన్ని తాను అనుకోరు. ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన నగ్న సత్యం. ప్రతి వారికి శరీరం తనకు చెందినది అని తెలుసును, నిజమే. అయితే ఈ మనస్సు, శరీరము, బుద్ధి ఎవరికి చెందినవో అదే నీలో ఉండే అహంకారంతో కూడిన వ్యక్తిత్వము అన్నారు ఇక్కడ. అంటే అహం ఎక్కడ ఉంటుంది? మనస్సు. బుద్ధి కూడా మనస్సు. అంటే ఈ బుద్ధి అహంకారంతో కూడినప్పుడు జీవుడు ఏర్పడుతున్నాడు. అందుకనే అదే జీవుడు, అదే ఉత్తమ పురుష ఏకవచనంతో నేనుగా గుర్తింపబడుతున్నాడు, గుర్తింపబడుతూ ఉంటుంది అని ఇక్కడ చెప్పారు. అయితే ఇక్కడ జీవుడు ఏం చేస్తాడు? జీవుడు సంతోషం కోసమే అందరూ ఉనికిని కలిగి ఉండి కార్యకలాపాలను చేస్తూ ఉన్నారు. అంటే ఈ జీవుడి సంతోషం కోసమే నేను అని అనుకుంటున్నాం కదా, నేను అనేదే ఇక్కడ జీవుడు, అహంకారంతో కూడిన జీవుడు అనమాట. ఈ జీవుడి సంతోషం కోసమే మనం అన్ని పనులని చేస్తున్నాం. అన్ని పనులు అంటే అసలు అన్నీ నీ కోసమే, అంటే నీ ఆనందం కోసమే నువ్వు పనులు చేస్తున్నావు, ఎవరి కోసమో కాదు. ఒకళ్ళని ప్రేమిస్తున్నాను అన్నా నీ ఆనందం కోసమే, ఒకరిని ద్వేషిస్తున్నాను అన్నా నీ కోసమే, ఏదో ఒకటి పొందుతున్నాను అన్నా నీ కోసమే, పొందాలి అనుకున్నది నీ కోసమే. అంతేగాని ఇతరుల కోసం మనం అంటే ఈ జీవుడు ఎప్పుడూ కూడా ఏది చెయ్యడు, వాటంతట అవే సంతోషాన్ని పొందలేవు. అంటే ఇక్కడ జీవుడు అనేది అంటే జడమైన దేహాలు వాటంతట అవి సంతోషాన్ని పొందలేవు. అంటే మనస్సు ఉండాలి, మనస్సులోనే జీవుడు. అసలు జీవుడు అంటేనే మనస్సు, అంటే మాయతోనే ఉన్నవాడే జీవుడు ఇక్కడ. ఆ మనస్సు ప్రేరేపిస్తే మనస్సుకి ఇవన్నీ కూడా కరణాలు. అంటే పంచ జ్ఞానేంద్రియాలు పంచకర్మేంద్రియాలు కూడా మనస్సుకి కరణాలు. కరణాలు అంటే చెప్పుకున్నాం కదా మనం, పనిముట్లు అనమాట. ఈ పనిముట్లన్నీ కూడా జడము. మనస్సు ప్రేరేపిస్తేనే వీటన్నిటినీ మనం తీర్చుకోగలం. మనస్సు ఊరికే ఉందనుకోండి, ఏది అక్కడ అనుభవించడానికి ఉండదు, చెయ్యడానికి ఉండదు. చేస్తే అనుభవం అంటే కర్మ లేదు, అక్కడ కర్త లేడు, ఎవరు అక్కడ ఉండరు. అలా చైతన్యవంతంగా నీలో ఉంటూ అన్నిటినీ అనుభవిస్తున్న అహంకారమే, వ్యక్తిత్వమే ఇదే జీవుడు. ఈ జీవుడు కర్త భోక్త కూడా తానే అని ఇక్కడ చెప్పారు. అయితే ఈ భ్రమ ఎలా వచ్చింది? మరి జీవుడు మరి ఎందుకు అంటే పరబ్రహ్మమైన పరమాత్మ జీవుడుగా ఎందుకు అయ్యాడు, ఇలా ఎందుకు వ్యవహరిస్తున్నాడు అంటే ఈ భ్రమ, ఈ అన్యదాగ్రహణం నీ నిజస్వరూపం తెలియని అగ్రహణం నుండి జనించినది. నీవు శుద్ధమైన చైతన్యానివి. అయితే ఇది తెలియని కారణంగా నీవు చూస్తున్న మనశ్శరీరాలే నీవుగా పొరపడుతున్నావు. ఇదే అజ్ఞానం. ఆత్మజ్ఞానంలో ఈ అజ్ఞానం తొలగిపోతే పరిమితులతో కూడిన జీవుడననే భ్రమలన్నీ అంతరిస్తాయి. అయితే ఉదాహరణంగా ఇక్కడ ఒక చిన్నది చెప్తారు. నీ విషయాన్నే చూద్దాం. నీవు అంటే ఇక్కడ గురువుగారు శిష్యుణ్ణి సంబోధిస్తున్నారన్నమాట. నీ పేరు బాబు అనుకుందాం. మంచి చదువు, పేరు ప్రఖ్యాతులు కలిగిన నీవు నీ తండ్రికి కుమారుడవు. నీ పెండ్లికి తరలి వెళుతుంటే ఆ సమయంలో నీవు పెండ్లి కుమారుడివి. వివాహం తరువాత ఒకరికి భర్తవి, సహజంగా మరొకరికి అల్లుడివి అవక తప్పదు. అదేవిధంగా నీ భార్య సోదరునికి బావమరిదివి. అయితే ఇన్ని సంబంధాలలోనూ అవన్నీ అలా ఉండగానే నీవు బాబువి మాత్రమే. ఇది అందరికీ తెలిసిన విషయమే. నేను ఒక్కడినే ఇందరికీ ఇన్ని విధాలుగా కనపడుతున్నాను. మళ్ళీ నాలో నేను ఉన్నప్పుడు, నేనుగా ఉన్నప్పుడు నేను ఒక్కడిని, నేను మళ్ళీ వేరు, అంతే కదా. నేను నేనే. కానీ సంబంధం అంటే దీన్నే అంటారు బంధము అని. సంబంధం కలిగినప్పుడు నేను వాళ్ళకి ఆ విధంగా నేను వ్యవహరిస్తాను. భార్య దగ్గరికి వచ్చేసరికి భర్తగా వ్యవహరిస్తాను, పిల్లల దగ్గరికి వచ్చేసరికి తండ్రిగా వ్యవహరిస్తున్నాను, అవునా? ఇలాగే బంధువుల దగ్గరికి వెళ్ళేసరికి బాంధవ్యం, ఒకరికి బావమరిదిని, ఒకరికి మామని, ఒకరికి బాబాయిని, ఇలా వ్యవహరిస్తున్నాను కదా. కానీ ఇన్ని వ్యవహారాలు కలిగి ఉన్నప్పటికీ నేను నేనే.
కృష్ణయ్య, ఇది అందరికీ తెలిసిన విషయమేనండి. కానీ మనము ఆ అద్వైతం ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది. చాలా ఈజీగానే అనిపిస్తుంది, కానీ చాలా కఠినం. అది ఇది రెండు వైపులా పదునైనది అని అండి ఇక్కడ చెప్తారన్నమాట. అందుకని చాలా జాగ్రత్త గల, చాలా సూక్ష్మ బుద్ధితోటి వ్యవహారం ఇక్కడ జరుగుతుందన్నమాట. ఆ సూక్ష్మ బుద్ధిని ఎప్పుడూ కూడా నీ జీవితంలోని అలా ప్రవర్తించుకుంటూ రావాలి. దీన్నే నీటి మీద తామరాకు, బురదలోని చేప, ఆ బురదలోని కమలం, ఇన్ని రకాలుగా పరమాత్మ చెప్తూ ఉంటారన్నమాట. సరే, ఇప్పుడు ఇది అర్థమైందని అనుకుంటాను. సరే, ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో రెండవ శ్లోకాన్ని మనం చెప్పుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.